క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
అసలు మామూలుగా ఉండదు కదా ఇంకా. ఆగక్కడ ఇంకా పండగ అవ్వలేదు, ప్రార్థన అవ్వలేదు, మేము ఇంటికి వెళ్ళలేదు, అప్పుడు లాక్కెళ్ళిపోయాడు రా అంటాం కదా. ఒక ఐదు నిమిషాలు బాధపడిన మంటకే ఎంత బాధపడిపోతావు నువ్వు? మీరు గాడిదని విప్పుకెళ్ళిపోతున్నాడు. మరి యజమానుడు అడగడంటారా? యజమానుడు అడుగుతాడు. ఎందుకు అడిగాడు? అడుగుతాడు. అయితే గాడిద అంత విలువైందా? యజమానుడు దాన్ని ప్రశ్నించే అంత విలువైందా? గాడిద గురించి మనం ఒకసారి చూద్దాం. గాడిద ప్రా ప్రాముఖ్యంగా గాడిదను చూస్తే గాడిద జంతువులు ఎంత నీచమైనటువంటి లేకపోతే దిగజారినటువంటి విలువలేని జంతువు అంటే మీకు మాట చెప్తాను, మీరు ఎవరినైనా తిట్టాలనుకుంటే ఏమని తిడతారు చెప్పండి? పోనీ కోమతే సింహమా అంటావా ఎప్పుడైనా? పెద్ద పులి అంటావా? అనో ఏమంటావు? అలాగంటేనే కోపం తీరుతుంది ఏంటో మరి. అదంటే గాడిద అని తిడతాం. అంటే ఆఖరికి గాడిద ఏమైపోయిందంటే తిట్లు కూడా దేవునికి ఇష్టం. మన నోట్లో తిట్లు కూడా గాడిదే భరించింది.
గాడిదకి ఇప్పుడంటే అటు గాడిదలు మరి అక్కడక్కడ వాడుతూ ఉంటారేమో ఏమో తెలియదు, కానీ ఆ రోజుల్లో గాడిద ఇప్పుడు ఎలాంటిదంటే, ఇప్పుడు చిన్నపాటి ట్రాక్టరే అప్పుడు పెద్ద ఒక గాడిద. ఎందుకు గాడిదని వాడేవారంటే బా గాడిదని భారవాహకంగా వాడేవారు, అంటే బరువులు మోయడానికి ఉపయోగించేవారు. ఓ మాట చెప్తానే వినండి. ఒక ఊర్లో ఉప్పు అమ్మేవాడికి గాడిద కొనుక్కున్నాడట. ఉప్పు అమ్మేవాడు ఏం అమ్మేవాడు? ఉప్పు అమ్మేవాడు గాడిద కొనుక్కున్నాడు. ఈ ఉప్పు అమ్మేవాడు గాడిద కొనుక్కుని ఉప్పు అమ్ముకుంటున్నాడట. ఓ రోజు ఈ గాడిద ఈ ఉప్పు అమ్ముకునేవాడు అవతల ఊరు వెళ్ళాల్సి వచ్చిందట. మధ్యలో వాగు ఉందట. వాగు, ఈ వాగు దాటుకుంటూ వెళ్తుంటే ఈ కాలు జారి గాడిదకి వాగులో పడిపోయిందట. ఎప్పుడైతే కాలు బెనికి పడిపోయిందో మూట కూడా పడిపోతుంది కదా. ఈ మూట ఎప్పుడు పడిందో ఆ ఉప్పు కరిగిపోయింది. ఉప్పు కరుగుతుంది కదా, ఆ నీటికి కరిగిపోయిందట. కాసేపటికి గాడిద లేపి కాసేపు ఉరకబెట్టి చూసి ఈ మూట అట్టుకొచ్చి మళ్ళీ వేసేదాడికి దీనికి తేడా కనిపించింది. ఇంతక గా ఇంతకు ముందు గుండా చాలా బరువుగా ఉంది, ఇప్పుడు చాలా తేలికైపోయింది. కారణం ఏంటని ఆలోచించుకుంటూ వెళ్తుందట. ఏమీ లేదు కారణం, మొత్తం మీద ఈ బస్తా నీటిలో పడడం వల్ల బరువు తగ్గింది అని దీనికి జ్ఞానోదయం అయిపోయింది. ఇక రోజు ఎప్పుడు ఆ రోడ్డు అంటే వెళ్దామా, ఆ వాగు అంటే వెళ్దామా, ఆ వాగు దగ్గరికి వచ్చేటడికి బెనకపోయినా ఫస్ట్ జార బెరికింది, ఈసారి ఇక బెరకట్లేదు, ఇదే జారిపోతుందట. ఈ రోజు ఇదే పని చేస్తుంది. ఈ ఉప్పు అమ్ముకునే వానికి దీని నాటకం అర్థమైపోయింది. ఇక దీన్ని బాగు చేయలేము మనం, ఇక ఇది మన మాట ఏంది, ఇంకా ఇలాగ చేస్తూ ఉంటుంది నష్టం వచ్చేస్తుందని ఈ గాడిద రెట్టుకెళ్ళి సంతలో పెట్టాడట అమ్మేద్దామని. అమ్మేద్దామని ఇంకొకడు ఎవడికో అవసరమై వచ్చి కొనుక్కున్నాడు. అటు సాకలోడు, చాకలి సహోదరుడు, బట్టలు ఉతుక్కునే ఆయన. ఈ చాకలు ఆయన వచ్చి ఈ గాడిదను కొనుక్కున్నాడట. ఈ గాడిదను కొనుక్కుని ఈరోజు ఆయన యువత నుంచి బట్టలు అవతల కట్టుకెళ్ళాలి. ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి దాని మీద వేసాడట. దీనికి అలవాటు ఏంటి? వాగు వచ్చిందంటే పడిపోవడం అలవాటు అయిపోయింది. ఈ వాగు వచ్చింది, జారిపోయి పడిపోయింది. ఇది అనుకోవడం దాంట్లో పడిపోయి ఎంత ఎక్కువసేపు ఉంటే అంత బరువు తగ్గుద్ది అనుకుని పడిపోయి లెగత్తలేదట. మీకు విషయం చెప్పనా, ఇది ఎంత లేపుదాం అనుకున్నా లెగత్తలేదు. ఎందుకంటే ఇప్పుడు నిద్రపోయేవాడిని లేపొచ్చండి, నిద్ర నటించేవాడిని ఇది నటించింది. ఇప్పుడు ఎంత లేపినా లెగత్తలేదు. కాసేపు ఓహో ఇది సగం అయిపోతుంది, సగం అంటే ఇప్పుడు సరిపోతుంది అనుకుని లేచిందట. అమ్మాయి నా గాడిద లేచింది అనుకుని సంతోషం గాడిద పక్కకు తెచ్చి వచ్చాడు. ఇంకొకటి తీసుకొచ్చి దట్టుకొచ్చి మూటట్టుకొచ్చి మరి ఇది మూతరెట్టి ఈ మళ్ళీ మూటట్టుకొచ్చి దాన్ని అడ్డు మీద ఎట్టాడట. అప్పుడు తెలిసిందట, అమ్మా దేవునికి స్తోత్రం. అదండి ప్రియమైన దేవుని బిడ్డలు, జాగ్రత్తగా వినండి. గాడిదలు భారవాహకం, బరువులు మోయడానికి ఉపయోగించేటువంటి వాహనం. బైబిల్లో బైబిల్లో ఇశ్రాయేలులకు దేవుడు ఒక నిబంధన పెట్టాడు. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం, ప్రతి గాడిద ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి బదులుగా గొర్రె పిల్లను. ఆమె దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీలో యూదులు ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే, ఎవరి ఇంట్లోనూ గాడిద ఉండడానికి వీల్లేదు. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న గాడిద ఒక పిల్లల కంటే ఆ గాడిదను చంపేయాలి. ఒకవేళ నీ గాడిదని చంపడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు గాడిదని పెంచుకోవాలి అంటే నువ్వేం చేయాలంటే ఆ గాడిదకు కొంత వెల ఇచ్చి ఆ గాడిదకి బదులుగా ఒక గొర్రె పిల్లని ఇచ్చి నువ్వు ఆ యొక్క గాడిదను విడిపించుకోవాలి. అంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోనండి, ఆ ఇంట్లో ఒక గాడిద దాని పిల్ల ఉందంటే ఈ యజమానుడు ఆ గాడిదకి వెల ఇచ్చి ఉంటాడు, చెప్పట్లేదు, ఆ గాడిదకి వెల ఇచ్చాడు, ఆ గాడిద పిల్లకు వెల ఇచ్చాడు. జాగ్రత్తగా వినండి, ఈ రెండు గాడిదలు కూడా, గాడిద గాడిద పిల్ల కూడా అక్కడ ఉచితంగా లేవు. తన యజమానుడు దాని కొరకు డబ్బులు వ్యయపరిచాడు. తన ఇంట్లో ఉన్నటువంటి శ్రేష్టమైన గొర్రె పిల్లను వాటికి బదులుగా ఇచ్చాడు. మరి ఇంత విలువ పెట్టి కొనుక్కున్న గాడిదలు పట్టుకుపోతుంటే ఎవరు ఊరుకుంటాడు చెప్పండి? ఇంత విలువైనటువంటి గాడిదలను పట్టుకుపోతుంటే ఎవరు ఊరుకుంటారు? అయ్యా గాడిద ఎందుకు పట్టుకెళ్తున్నావు ఆగా అనగానే ఈ శిష్యులు యేసు ప్రభువు చెప్పాడు ఏమనంటే, ఒరేయ్ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత గాడిద విప్పిన తర్వాత గాడిద పట్టుకెళ్ళేటప్పుడు యజమానుడు వస్తాడు, యజమానుడు వస్తే ఈ మాట చెప్పు. ఏమని చెప్పన్నాడు? ఇది ప్రభువుకి. ఆమేన్, హల్లెలూయా. ఏది కావాలి ప్రభువుకి? గాడిద కావాలి. ఏ గాడిద కావాలి? కట్టబడిన గాడిద కావాలి. ఏ గాడిద కావాలి? స్వతంత్రత కోల్పోయిన గాడిద కావాలి. ఏ గాడిద కావాలి? బరువు మోస్తున్న గాడిద కావాలి. ఏ గాడిద కావాలి? నీచమైన జంతువు కావాలా? అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ గాడిద యేసుకి ఇది కావాలి అనగానే ఆ యజమానుడు ఏం చేశాడంటే, అమ్మో ఇది ప్రభువు కావాలా, ఇంత భాగ్యమా, నా వస్తువులు, నా జంతువులు, నా యొక్క వాహనాలు, లేదా నేను వాడుకునేవి ప్రభువుకి ఇవ్వడం ఎంత భాగ్యమో అని చెప్పి ఆ యొక్క యజమానుడు ఆ యొక్క జంతువుల లేదా గాడిదలను తోలనిచ్చెను. వాటిని అతను కూడా పంపించేశాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి, ఈ రోజు దేవుని పని కొరకు ఆ యజమానుడు తన గాడిదలు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు దేవుని పని కొరకు నువ్వేమి ఇవ్వడానికి ఇష్టపడుతున్నావు?
నీ ఇంట్లో ఉన్న వస్తువులు ఏది దేవుని పని కొరకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నావు? మనం దేవునికి ఇచ్చేటప్పుడు, సేవకునికి ఇచ్చేటప్పుడు మనం ఏది ఇస్తామని చెప్పండి? ఏదైనా ఒకటి మన ఇంట్లో ఉంది, అది మనకు పని చేయదు, ఉపయోగం లేదు, పని అవ్వట్లేదు, అటుకొచ్చి ఎక్కడ అడుగుతాం? పాస్టర్ గారు చూడండి మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో. ఎవరికి ఉపయోగపడి, వీడికి ఉపయోగపడిందంటే ఎవరికి ఉపయోగపడుతుంది? పాస్టర్ గారికి ఉపయోగపడుతుందంట. ఇప్పుడంటే అందరూ దేవుడు ఆశీర్వదించి అందరూ బళ్ళు కొనుక్కున్నారు. ఎన్నాళ్ళు కొంతమందికి బళ్ళు ఉండేవి కాదు, సేవకులకి సేవకులకి బళ్ళు ఉండేవి కాదు. బళ్ళు లేని సేవకులు తిరుగుతుంటే అప్పుడప్పుడు కొంతమంది దానకరులు, పెద్ద పెద్ద దానకరులు ఏమనేవారంటే ఇంట్లో వాడకుండా ఊడి చేసిన స్కూటర్లు ఉంటే చూసారా, పాస్టర్ గారు మీకు ఏమైనా ఉపయోగపడుతుంది ఏమో పుట్టుకిళ్ళండి పాస్టర్ గారు, ఏడేదో పెద్ద బండి ఇచ్చేస్తున్నట్టు బిల్డప్. దేవునికి ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది ఇవ్వాలా? ఏమి ఇవ్వాలి? శ్రేష్టమైనది ఇవ్వాలా? ఉపయోగపడేది ఇవ్వాలా? నీకు ఉపయోగపడంతే నీకు పని చేయింది, మందిరంలో పని చేద్దాన్ని నువ్వు ఎలాగనుకుంటున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి ఇస్తే దేవుడు నీకు ఇస్తాడు. దేవుని పని చేస్తే దేవుడు నీ పని చేస్తాడు. నువ్వు దేవుని పని చేయవు కానీ దేవా నా పని చేసాయి, నా పని చేసాయి. ప్రియమైన జ్ఞాపకం చేసుకుంటాం, జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ యజమానుడు తను శ్రేష్టమైన దానిని, తాను వెల ఇచ్చిన కొన్న దానిని యేసువారికి ఇచ్చాడు. యేసువారు ఆ గాడిదని ఎక్కారు. ఆయన గాడిద ఎక్కగానే యేసువారు ఇప్పుడు ప్రయాణం సాగుతుంది. ఎక్కడికి చెప్పట్లేదు, యెరూషలేము వైపు. ఈ యెరూషలేము ఎప్పుడైతే ప్రయాణం సాగుతుంది, ఈ ప్రయాణంలో అక్కడికి అప్పటికే పస్కా పండుగ దగ్గరగా ఉంది కనుక ఆయా దేశాల నుండి, ఆయా ప్రాంతాల నుండి యూదా ప్రజలందరూ కూడా ఆ యెరూషలేములోనికి వచ్చేస్తున్నారు. యేసువారు ఊరేగింపుగా యెరూషలేముకు వస్తున్నాడు విన్నటువంటి ప్రజలందరూ కూడా ఏం చేశారో తెలుసా? యేసువారికి ఆహ్వానాన్ని పలకడం మొదలెట్టారు. యేసువారిని ఆహ్వానించడం మొదలెట్టారు. యేసువారి దారిలో ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆరాధన చేయడం మొదలెట్టారు. యేసువారి యొక్క మార్గములో క్రొత్త బట్టలు పరవడం మొదలుపెట్టారు. హల్లెలూయా! యేసువారు నడవడానికి ఏం బట్టలు వేస్తున్నారండి? ఏం బట్టలు? కొత్త బట్టలు. కొత్త బట్టలు వేస్తున్నారు. దేవునికి ఇవ్వాల్సి వస్తే మనం ఏమి ఇస్తాం? కొన్ని కొన్ని సంఘాల్లో వారానికి ఇటు వారమంతా సేవకుడు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేయాలి. కొన్ని సంఘాల్లో, మన సంఘాల్లో కాదు, కొన్ని సంఘాల్లో సేవకుడు అంటే ప్రార్థన నేను చేస్తాను, నేను ప్రార్థన చేయను కాదు, లాస్ట్ చెప్పేది కొన్ని సంఘాల్లో జరుగుతుందని చెప్తున్నాను. సేవకుడు ఒక విశ్వాసం కోసం పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేయాలి. వారం రోజులు, ఆరు రోజులుని. మళ్ళీ మధ్యలో కడుపు నొప్పి, మెన్నొప్పి, తలపోటు, కడుపు నొప్పి, జ్వరం, విరోచనాలు, హాస్పిటల్ ఉంటాయి, ఇవన్నీ ఇవన్నీ తిరగాలి. ఇవన్నీ తిరిగి ఇవన్నీ చేసి, అన్ని ప్రార్థన చేసి, అన్ని ప్రార్థన చేసి ఆదివారం వెళ్ళి వాక్యం చెప్పాలి. మళ్ళీ గంట చెప్పాలి వాక్యం. గంట వాక్యం చెప్తారు, ఏం చెప్పాడు వీడు, పది నిమిషాలు చేయడు అంటారు. ఏమంటే ఇంత వాక్యం చెప్పి ఇంత కష్టపడి ఇంత ప్రయాసపడి సేవ చేసి ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు దానకర్ణులు ఆ బలమైనటువంటి విశ్వాసులు, ఉన్నతమైన విశ్వాసులు, ధన సమృద్ధి కలిగినటువంటి దాతలు దాతలు కానుకలు వేస్తారు. ఎంత వేస్తారు? కొన్ని సంఘాల్లో ఎంత వేస్తారు? ఈ వారమంతా ఇది ప్రార్థన చేసిన పాపానికి వీడికి పది రూపాయలు వేస్తాడు. కొంతమంది ఆ వేసే పది రూపాయలు కూడా సిరిగిపోయి వేస్తారండి. సిరిగిపోవండి, అది ప్లాస్టిక్ వేస్తారు, సిర ఉంటుంది, బాగుంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసువారు ప్రయాణం అయితే వాళ్ళు ఏం చేశారట? క్రొత్త బట్టలు పరిచారు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు కాక యేసువారు మన వీధంతా వస్తున్నారు, మనం బట్టలు పరాలమ్మా, మీరు ఏమన్నట్టు వస్త్రాలు పట్టురండి అంటే మీరు ఏం పట్టుకొస్తారు? నేను చెప్తాను. అప్పటికప్పుడైతే ఏం చేస్తాం? ఇప్పుడు మొక్కజొన్న తోట కడుతున్నారు చూసారా? మొక్కజొన్న తోట కడుతున్నారు. అలాంటిదేదో చూసి ప్రభా ఎంత గొప్పోడు నాయనా, ఎంత గొప్పోడు లేడు ప్రభా, ఇదిగో నాయన నా పౌరు ఏంటిది పట్టుసీరా, ప్రభా పట్టుసీర అట్టుకొచ్చేసాడు ప్రభా, ఏదో బిల్డప్. అప్పటికప్పుడు తెలిస్తే అది అట్టుకొచ్చేస్తారు. రెండు రోజులు కాకుంటే ఇంకా బిల్డప్ పెరిగిపోద్ది. ఈ రెండు రోజులు ముందు కాక యేసు ప్రభు ఈ రోడ్డు తెస్తున్నారంటే ఈ చీరనే శుభ్రంగా ఉతికేసి ఇస్త్రీ చేసేసి మడతెట్టేసి కొత్త చీరకు బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ సంపాదించి బాక్స్ పెట్టేసి అందరూ చూపించుకొని వస్తాం. చూడండి యేసు ప్రభు పాదాల కింద ఏటో వస్తున్నాను నేను చూడండి. అమ్మ బాబోయ్, ఆ బిల్డప్ ఇళ్ళకి చచ్చిపోతుంటాం. సేవకుల దగ్గర కూడా బిల్డప్ ఇచ్చేస్తారు వీళ్ళు. మాకు తెలిసిపోతుంటుంది ఎవడు బిల్డప్ ఇస్తున్నాడో, ఎవడు ఏం చేస్తున్నాడో. ఏం చేయము, అలాగే భరిస్తూ ఉంటాం. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి ఏం చేస్తాం, తప్పదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు వారు వెళ్తున్నారనగానే ఆ ఊరిలోని జనాంగమంతా యేసు వారి పాదముల కింద కొత్త బట్టలు, వారి యొక్క పచ్చని రెమ్మలు కొమ్మలు వాటన్నిటి యేసు వారిని పరిచి యెరూషలేము వరకు తీసుకెళ్లారు. వెళ్ళేటప్పుడు అన్నారు, హోసన్నా హోసన్నా, ఇశ్రాయేలు రాజుగా వచ్చిన వాడు స్తుతింపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళు తీసుకువెళ్తున్నారు. ఎందుకు ఇశ్రాయేలు ఇలా చేశారు? ఇశ్రాయేలు ఇలా చేయడానికి గల కారణం ఏంటి? ఎందుకు చేశారు ఇశ్రాయేలు ఇలాగా? ఇశ్రాయేలుకి ఒక సాంప్రదాయం ఉంది, ఇశ్రాయేలుకు ఒక అలవాటు ఉంది. రెండవ రాజుల గ్రంథంలో యెహూ అనేటువంటి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు రాజుగా అభిషేకింపబడిన తర్వాత అతన్ని సింహాసనం మీద తీసుకువెళ్ళడానికి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కొత్త బట్టలు పరిచి ఆ బట్టల మీద నడిపించుకుంటూ తీసుకెళ్లారు. అంటే ఇశ్రాయేలుకు ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటంటే, ఎవరైనా రాజు వస్తున్నాడంటే ఆ రాజుకు అభిషేకించడానికి, ఆ రాజును అంగీకరించామని చెప్పడానికి, ఆ రాజును మేము స్వీకరిస్తున్నామని చెప్పడానికి, ఆ రాజు వెనక మేము ఉన్నామని చెప్పడానికి, ఆ రాజుతో మేము ఉన్నామని చెప్పడానికి, ఆ రాజు మాకు ఇష్టం అని చెప్పడానికి సాదృశ్యంగా ఆ రాజు వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో వారికి నూతన బట్టలు పరిచి రాజును ఘనపరుస్తూ ఉంటారు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా?
హల్లెలూయా. ఇశ్రాయేలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే యేసు వారు మెస్సీగా వచ్చాడు, మెస్సీగా రావడమే కాదు, ఆయన రోమ ప్రభుత్వాన్ని పడగొట్టి ఇశ్రాయేలు రాజ్యాన్ని తిరిగి స్థాపిస్తాడు, ఈయన మాకు రాజు అని చెప్పి యేసు వారిని రాజుగా అభిషేకించడానికి, రాజుగా చూడడానికి, రాజుగా స్వీకరించి యేసు వారిని యెరూషలేములోనికి తీసుకువెళ్ళాడు. కానీ యేసు వారి యొక్క ఉద్దేశం అది కాదు. కానీ ఆయన విజయోత్సవంతో యెరూషలేములోనికి వెళ్ళి యెరూషలేము దేవాలయాన్ని శుద్ధి చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రాజుగా తాను తాను ఆయన చెప్పుకోనప్పటికీ కూడా ఇశ్రాయేలు ఆయన రాజుగా అంగీకరించాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఇశ్రాయేలు రాజుగా యేసు వారిని యెరూషలేములోకి తీసుకువెళ్ళారు. కానీ యేసువారు కూడా ఎవరు వెళ్తున్నారు ఇప్పుడు? యేసువారితో కూడా ఎవరు వెళ్తున్నారు యెరూషలేములోనికి? యేసువారితో కూడా యెరూషలేముకి వెళ్ళేటువంటి ఒక నీచమైన జంతువు ఎవరంటే ఆ అదనమాట. యేసువారు గాడిదను తీసుకుని వెళ్తున్నాడు యెరూషలేముకి. యెరూషలేము దేవాలయపు వీధుల్లోనికి కూడా గాడిదను రానివ్వరు. కానీ ఇప్పుడు ఈ గాడిద ఎక్కడికి వెళ్తుంది? దీన్ని బొత్తుకెట్టుకుని ఎప్పుడు యెరూషలేము చూసి ఉండదు. జాగ్రత్తగా వినండి, దాని సరిహద్దులు ఎంత అండి? నాలుగు అడుగులు ఉంటుంది. నాలుగు అడుగులు నాలుగు అడుగులు తోట కడతారు, లేకపోతే ఒక ఆరు అడుగులు తోట కడతారు. ఇది ఎంత తిరిగినా ఎక్కడ తిరగాలి? ఇలా పోలుస్తాను అనుకోకుండా, కొంతమంది స్త్రీలు ఇంట్లో ఇలా సరిహద్దులు ఎంత అంటే అవతల బాత్రూము, యువతల వరండా, పొద్దు నుంచి సాదా దాకా అవతల బాత్రూంలోకి, వరండాలోకి, గదిలోకి, కిచెన్లోకి ఇలాగ ఇలాగ ఇలా ఇలా తిరుగుతుంటాయి. అంటే అట్లా పోలుస్తాను అనుకోకండి, అంటే మీ సరిహద్దులు చెప్తున్నాను. ఈ గాడిద కట్టబడేటువంటి తాడు ఎంత ఉందో అంతే సరిహద్దు దీనికి. కానీ యేసువారు ఎప్పుడైతే ఈ గాడిదని అంగీకరించాడో, ఈ గాడిదని ఎన్నుకున్నాడో, ఈ గాడిద మీద ఎప్పుడైతే యేసువారు వాహన ఆ యొక్క ఆసీనుడయ్యాడో, ఈ గాడిద యొక్క స్థితి మారింది. గాడిద ఇప్పుడు ఎక్కడ నడుస్తుందో తెలుసా? క్రొత్త బట్టల మీద నడుస్తుంది, యెరూషలేము వీధుల్లో నడుస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోనండి. అందుకని యేసువారు అంటున్నాడు, ఇది యేసుకు కావాలా? ఏది కావాలా యేసుకి? యేసు రాజుగా వెళ్ళాలనుకుంటే గుర్రం కోరుకోవచ్చు కదా, యేసు రాజుగా వెళ్ళాలనుకుంటే ఏనుగు కోరుకోవచ్చు కదా, యేసు రాజుగా వెళ్ళాలనుకుంటే రథాన్ని కోరుకోవచ్చు కదా. ఎందుకు నీచమైన దాన్ని కోరుకున్నాడంటే, మీకు మంచి మాట చెప్పి ఉదాహరణ చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. చిన్న లాజిక్ మీకు అర్థం కావడానికి. ఇప్పుడు మన చుట్టూ చాలా కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్ అంటే పెద్ద పెద్ద స్కూళ్ళు. ఈ పెద్ద పెద్ద స్కూళ్ళలో మన పిల్లల్ని జాయిన్ చేయించాలంటే మనం ఏం చేయాలి? వాళ్ళు ఏం చేస్తారంటే ముందుకుంటే టెస్ట్ పెడతారు. టెస్ట్ పెడతారు కదండి. ఇప్పుడు ఆ టెస్ట్ పాస్ అయితేనే ఆ టెస్ట్ పాస్ అయితేనే ఆ స్కూల్లో అడ్మిషన్స్ ఇస్తారు. ఒకవేళ ఆ టెస్ట్లో వాడు పాస్ అవ్వకపోతే ఏం చేయరు? అడ్మిషన్ అవ్వరు.
ఆ టెస్ట్లో పాస్ అయిన వాడికి అడ్మిషన్ ఇచ్చి పదో తరగతి వరకు వాళ్ళకి చదువు చెప్పి పదో తరగతిని వాడు పాస్ అవుతాడు. ఎందుకంటే ఆ స్కూల్లో ఉన్న వాళ్ళందరూ టాపర్లే, అన్ని ఫస్ట్ ర్యాంకులు వచ్చేస్తాయి, అన్ని ఫస్ట్ ర్యాంకులే. అప్పుడు వీళ్ళు ఎప్పుడైతే ఫస్ట్ ర్యాంకులు వచ్చాయో ఈ స్కూల్ వాళ్ళు వీళ్ళ ఫోటోలు వేసుకుని, ఇదిగో మా స్కూల్లో ఇంతమందికి టాప్ ర్యాంకర్స్ వచ్చారు, ఇంతమందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇంతమందికి స్టేట్ ర్యాంక్ వచ్చింది, ఇంతమందికి నేషనల్ ర్యాంక్ వచ్చింది అని చెప్తారు. Okay right. ఇప్పుడు వీడికి స్టేట్ ర్యాంక్ వచ్చింది కదా, అసలు గొప్పతనం ఎవరిది? స్టూడెంట్దా టీచర్దా? స్టూడెంట్ది. ఎందుకంటే ఈడ ఈడ ఆ స్కూల్కి వెళ్ళక ముందే టాప్ రీడు. ఎందుకంటే నువ్వు ఎట్లు పరీక్ష పాస్ అయిపోయాడు, నీకంటే గొప్పవాడు. నువ్వు చేసేది ఏముంది, నా మొహం అంటే గొప్ప. వీడు టాపర్ కాబట్టి నువ్వు సీట్ ఇచ్చావు. ఇంకోటి చెప్తాను, ఇంకొకడు ఉన్నాడు, ఈడు ఆర్ఆర్ అంటే ఆఫ్రికా ఆఫ్రికా ఖండం వేస్తాడు. ఈడు ఒక్కొక్కడు ఆర్ఆర్ అంటే ఆఫ్రికా ఖండం రుద్దుతాడు ఇలాగ ఆఫ్రికా ఖండాలా. ఈయన ఎవడో చేర్చుకోడు. కానీ ఈ ఆ అంటే ఆ రానోడికి ఏ రానోడిని తీసుకెళ్ళి స్కూల్లో చేర్చుకుని టెన్త్ క్లాసులో వీడికి టాప్ ర్యాంక్ రప్పిస్తే అప్పుడు ఇప్పుడు స్కూల్ గొప్పదా, టీచర్ గొప్పవాడా, స్టూడెంట్ గొప్పవాడా? చెప్పట్లేదు, టీచర్ గొప్పవాడు. ఎందుకంటే వీడికి డొక్క విప్పితే అక్షరం మొక్కలేదు కాబట్టి ఈ టాప్ ర్యాంక్ చేశాడు కాబట్టి టీచర్ గొప్పతనం అది. డొక్క విప్పితే ఉన్న జ్ఞానమంతా ఉన్నవాడిని తీసుకెళ్ళి టాప్ ర్యాంక్ చేస్తే నీ గొప్పతనం ఏముంది? స్టూడెంట్ గొప్పతనం అది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నా యేసయ్య టాపర్ తీసుకెళ్ళి టాప్ చేయడం కాదు, లోజర్ని తీసుకెళ్ళి టాపర్ని చేస్తాను నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య దీనులను లేవనెత్తి జనులతో జనుల ప్రధానులతో కూర్చుండబెట్టుటకు అధికారము కలిగినటువంటి వాడు, శక్తి కలిగినటువంటి వాడు, సమర్థత కలిగినటువంటి వాడు. హల్లెలూయా. బీదవారిని ఆయన ధనవంతులుగా చేయగలడు, పడిపోయిన వారిని లేవనెత్తగలడు, కృంగిన వారిని లేవనెత్తగలడు, శ్రమలను వారిని జయింపజేయగలను వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యములో ఆ యాకోబు పత్రిక రెండవ అధ్యాయము, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఒక మాట చదివి మనం జ్ఞాపకం చేసుకుని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, ఐదేనమ్మా చదువునా. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, లోక విషయములలో దరిద్రులైన వారిని విశ్వాసమందు, ఆమేన్, హల్లెలూయా. లోకంలో దరిద్రులైన వారిని దేవుడు విశ్వాసమందు ఏం చేశాడు? దరిద్రులను దరిద్రులను భాగ్యవంతులుగా మార్చేశాడు. హల్లెలూయా. అందుకనే పామరులైనటువంటి శిష్యులను పిలుచుకుని సమాజాన్ని, ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు, ప్రభావితం చేయగలడు గొప్ప యోధులుగా మార్చేశాడు నా యేసయ్య. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఏక శిష్యుల యొక్క బోధ విని అధికారులు సహితము నాయకులు సహితము ఆశ్చర్యపడేటట్టు చేశాడు. ఆమేన్. ఎవరు ఆశ్చర్యపడిపోయారు? అధికారులు, నాయకులు కూడా ఆశ్చర్యపోయారట. ఎవరి కోసం?
యేసు వారి శిష్యుల యొక్క బోధన విని, ఎందుకని తెలుసా? యేసు వారి శిష్యులు చదువుకున్న వాళ్ళు కాదు. They are all the farmers, they are all the fishermen. యూదా సమాజంలో చేపలు పట్టుకునేటువంటిది ఒక జాతి కాదండి, అది ఒక కులం కాదు. ఎవడైతే చదువు మానేశాడో, ఎవడైతే చదువులో తక్కువ మార్కులు వచ్చాయో అలాంటి వాడు ఈ చేపలు పట్టుకునే వృత్తి, వ్యవసాయం చేసే వృత్తి, చిన్న చిన్న వృత్తులు చేసేవారు. అలాంటి వృత్తిలో ఉన్నటువంటి ఈ పామరులైనటువంటి ఈ పేతురు, యోహాను, యాకోబు వీళ్ళందరూ కూడా నిలబడి వాక్యము చెప్తే, అధికారంతో చెప్తే అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు అందరూ కూడా ఏమైపోయేవారట? ఆశ్చర్యపోయేవారట. దేవునికి స్తోత్రం. నా యేసయ్య బాగా మాట్లాడడం వచ్చిన తీసుకెళ్ళి మాట్లాడొచ్చుడా? మాటలు రానోని కూడా యేసయ్య కావాలి. ఆ మాటలు రానోడు యేసయ్య దగ్గరికి వస్తే నిన్ను మాట్లాడేవానిగా, మాట మాధ్యమం కలిగినటువంటి మోషేను గొప్ప నాయకుడిగా చేసినట్లుగా నిన్ను నన్ను కూడా చేయగలడు. హల్లెలూయా. నాకు చాలా ఉంది, నువ్వు అక్కర్లేదు అనుకుంటే నువ్వు అక్కడే ఉంటావు. నీకు ఎంత ఉంది నావా నాకున్నది తొంతే, నేను ఏమి లేని వాడిని, దీనుడను. నీ సామర్థ్యము, నీ శక్తి, నీ యుక్తి, నీ బలమే నన్ను బలవంతుడు చేయాలని నువ్వు ప్రభువుకి నిన్ను సబ్మిట్ చేసుకోగలిగితే God will make you more blessed. ఆయన నిన్ను బలవంతుడిగాను గొప్ప ఆశీర్వాదకర్తగాను ఆయన చేయుటకు సమర్థుడు. హల్లెలూయా. అందుకని అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీయులు, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రెండవ రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు ఒక మాట అంటాడు, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గురించిన జ్ఞానము యొక్క సువాసన కనపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ మాకు విజయమే, మేము ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయమే, మేము ఎక్కడ అడుగు పెడితే అక్కడ జయమే మాకు కలుగుతుంది. ఇలాంటి జయము మా వల్ల కాదు, కానీ మమ్మలను విజయోత్సవముతో ఊరేగించుచున్నాడు మా యేసయ్య. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, సువార్త సువాసన, సువార్త సువాసన ఏమోనంటే కనుపరుచుటకు, సువార్త సువాసన ప్రజ్వలించుటకు, సువాసన వెదజల్లుటకు. ఏ సువాసన? సువార్త సువాసన వెదజల్లుటకు దేవుడు మనలను ఏం చేస్తాడంట? విజయోత్సవముతో నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే మోషే అంటాడు, రే బాబా ఇశ్రాయేలులారా, మీరు తిన్న తర్వాత, మీరు వండుకున్న తర్వాత, ఇల్లు కట్టుకున్న తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత, మీరు స్థిరపడిన తర్వాత మా సామర్థ్యము, మా బలము, మా శక్తి, మా యుక్తి మమ్మల్ని ఎంత గొప్పవారుగా చేసింది అంటారేమో, జాగ్రత్త. అప్పుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా మా సామర్థ్యం మా వలన కాదు, కానీ నీ సామర్థ్యము వలననే, నీ వలనే మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పాలట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకంటే ధీరులను గాడిద వంటి హీనమైన జీవితాలను, గాడిద వంటి కట్టబడిన జీవితాలను, గాడిద వంటి భారమైనటువంటి జీవితాల్లో ఉన్న వారిని, గాడిద వంటి హేయమైన జీవితం కలిగిన వారిని, గాయం గాడిద వంటి వెలువైనటువంటి జీవితం కలిగిన వారిని యేసయ్య కోరుకుంటున్నాడు. నిన్ను ఒకవేళ ఎదువేస్తున్నారేమో, ఒకవేళ నిన్ను తిరస్కరించారేమో, ఒకవేళ నువ్వు భారంతో ఉన్నావేమో, ఒకవేళ నువ్వు నీచమైన స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ త్రోసివేయబడిన దానిగా ఉన్నావేమో, ఒకవేళ అపరిశుద్ధమైన స్థితిలో ఉన్నావేమో, గాడ్ నీడ్స్ you. ఆయన నిన్ను కావాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. ఈ మాట చెప్పినామండి. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం. ఆ గుళ్ళో రానివ్వలేదు, కొట్టేశారు, చంపేశారు. ఈ గుళ్ళో రానివ్వలేదు, కొట్టేశారు, చంపేశారు. వాళ్ళు రావద్దు రమ్మర్రు అంటే ఎందుకురా బాబు అక్కడికి వెళ్ళి ఎడుతున్నారు అంటే నేను. వాళ్ళు రావద్దు అంటాడు, ఎందుకు అక్కడికి వెళ్ళి పరిచేస్తావు? చెయ్యి అన్న అక్కడ కుక్క కూడా వెళ్దాం, కుక్క కంటే నీచమైన బతుకనేది ఎందుకు అక్కడికి వెళ్తున్నావు? వాళ్ళు రాబోతు రమ్మంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. నా యేసయ్య రమ్మంటున్నాడు. నువ్వు యేసయ్య దగ్గరకు వస్తే నీ జీవితాన్ని మార్చి నిన్ను ఉన్నతముగా మార్చుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. నీవు ఓడిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీకు జయమునిచ్చుటకు ఆయన సమర్థుడు. నువ్వు పడిన స్థితిలో ఉన్నావేమో, నిన్ను లేవనెత్తుటకు సమర్థుడు. నువ్వు నష్టంలో ఉన్నావేమో, లాభం వైపు నడిపించుటకు ఆయన సమర్థుడు. నీ శక్తి, నీ యుక్తి, నీ బలము నీకు సరిపోకపోవచ్చు, కానీ నా యేసయ్య పెంట కుప్పల మీద ఉన్న దీనుడను పైకి లేవనెత్తి జనులతోను జనుల ప్రధానులతోను కూర్చుండబెట్టుటకు ఆయన సమర్థుడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ రోజు నువ్వు గాడిద వంటి పడవేయబడిన స్థితిలో ఉన్నావేమో, వెళ్ళవేయబడిన స్థితిలో ఉన్నావేమో, నా యేసయ్య నిన్ను నిలబెట్టుటకు నిన్ను పిలుచుచున్నాడు. God wants you to be blessed. ఆయన నిన్ను ఆశీర్వాదములకు వారసులవడానికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అది అంటున్నాడు, నువ్వు యేసయ్యకు కావాలి, నువ్వు యేసయ్యకు, నువ్వు యేసయ్య కావాలని యేసయ్య పిలిస్తే నువ్వు రాగలిగితే, ఆ బంధకాలు తెప్పుకుని రాగలిగితే, ఏ బంధకాలు? ఈ లోక బంధకాలను తెప్పుకుని రాగలిగితే, ఈ లోకంలో కట్టబడిన పరిస్థితిని తెచ్చుకుని రాగలిగితే, ఈ సాంప్రదాయమైనటువంటి స్థితిగతులను తెచ్చుకుని రాగలిగితే, ఈ లోకాలోచనలను తెప్పుకుని రాగలిగితే, ఆయన చెంతకు వస్తే నీ జీవితాన్ని ఆయన ఏం చేస్తాడు తెలుసా? చూడండి, గాడిదకి నెడ్డు మీద ఏ బట్టలు వేస్తారు? మాసిపోని బట్టలు వేస్తారు. మాసిపోని బట్టలు మోసే గాడిదకి కొత్త బట్ట వేసాడు అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుంది ఇది. మహదానందం, సంతోషం పొంగింది కదండి, పాట పాడేసుకుంటుంది. ఇప్పుడు బట్ట నెత్తి మీద వేయటం కాదు, ఇప్పుడు ఈ బట్ట ఎక్కడ ఉంటుంది? ఎక్కడా? అది ఇంకెంత భాగ్యమో. దేవునికి స్తోత్రం చెప్పండి. నా నెత్తి మీద ఒకటి కొత్త వస్తువు ఉంటే బాగుంది అనుకుంటే కొత్త వస్తువు నెత్తి మీద కాదు, నీ కాళ్ళ కింద ఉంచుతా ఉంటాడు దేవుడు నాకు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. లోకం ఏదైతే నెత్తి మీద పెట్టుకుంటుందో నీ కాళ్ళ కింద ఉంటుంది. అర్థమైందా నీకు? ఏంటది? లోకం ఏదైతే నెత్తి మీద పెట్టుకుంటుందో అది నీ కాళ్ళ కింద ఉంటుంది. కాళ్ళ కింద ఉండటం గొప్ప, నెత్తి మీద ఉండటం గొప్ప.
నెత్తి మీద పెట్టుకుని చూసావా నాకు ఎంత ఉందో ఏడ్చావు, అది నా కాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పాలి నువ్వు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. చూసావా ఎంత బంగారం పెట్టుకున్నాను నేను, ఇంత బంగారం పెట్టుకున్నాను, పది గాజులు ఇరవై గాజులు ఏడ్చావు, రోజు తొక్కేస్తుంటారు మా పిల్ల. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నీ పది గాజులు ఉంటే ఏంటి, మా పిల్లల కాళ్ళ దగ్గర ఉంటుంది అది. నా యేసయ్య ఈ లోకంలో శ్రేష్టమైన దాన్ని కూడా నీ కాళ్ళ దగ్గర పెట్టి వాటికంటే నిన్ను ఘనుడుగా చేయుటకు ఆయన సమర్థుడు. నీవెక్కలేని ఎత్తైన స్థలములలో ఎక్కించుటకు ఆయన సమర్థుడు. నువ్వు ఎక్కలేని పొల ప్రదేశంలో ఎక్కించుటకు నిన్ను ఆయన సమర్థుడు. నీవు ఎక్కలేని గొప్ప కార్యములు నీ చేత ఆయన జరిగించుటకు ఆయన సమర్థుడు. నువ్వు నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్తావు. హల్లెలూయా. ఈ రోజు లోకంలో ఉంటావు, యేసయ్య దగ్గరికి వస్తావు, నీ ఇష్టం. ఈ లోకంలో లోకాచారాలతో లోక సంప్రదాయాలతో కట్టబడి ఉంటావో వాటిని విడిపించుకుని యేసయ్య దగ్గరికి వస్తావు, నీ ఇష్టం. యేసయ్య అంటున్నాడు, I want you, నేను నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి. ఇది ప్రభువుకి కావాలి, నువ్వు ప్రభువుకి కావాలి. నువ్వు ప్రభు పని చేయడానికి ఇష్టపడితే, ప్రభువును మోయడానికి ఇష్టపడితే, ప్రభువుతో ఉండడానికి ఇష్టపడితే నీ జీవితం మరలా ఎప్పటి వలె ఉండదేక. నీ జీవితంలో నూతన కార్యాలు, నూతనమైన దినాలు, నూతనమైన ఆశీర్వాదాలు నువ్వు అనుభవించగలుగుతావు. తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, ప్రభా, తన విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో నటింప చేయండి అయ్యా. నేను నీ దగ్గరికి వస్తే నువ్వు మా జీవితాన్ని మార్చగలవు, మా బ్రతుకులను మార్చగలవు. మేము ఇంకా ఆయనను కట్టబడిన వారిగా ఉన్నాం ప్రభా. మా కట్లను తెంచుకుని నీ దగ్గర రావడానికి సహాయం చేయండి ప్రభా. ఇగో నువ్వు మమ్మలను కావాలని కోరుకుంటున్నావు ప్రభా. ఇగో నిన్ను కోరుకుని నీ యొద్దకు వచ్చి, స్వీకరించి నీ యొద్దకు వచ్చి, ఆహ్వానించి నీ యొద్దకు వచ్చి నీ ప్రేమకు పాత్రులగుటకు, నీ కృపకు పాత్రులగుటకు సహాయం చేయమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ప్రభా, ఇగో తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి హృదయాలలో నీ ఆశీర్వాదమును అనుగ్రహించమని, వారు ఎక్కలేని ఎత్తైన స్థలములను వారు ఎక్కించమని, నానా యువతను వారు ఎప్పుడు పెన్నడు చూడని గొప్ప కార్యములు వారి చేత జరిగించమని, అయా యువతని వీరి వారి వారి స్థితిని మార్చి, వారి పరిస్థితిని మార్చి, దుఃఖము దినములను సంతోషంగా మార్చి మీరే మహిమ పొందమని యేసు ఘననామమును బట్టి మనం స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.